స్వామి ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ధర్మవరం నియోజకవర్గం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను బత్తలపల్లి మండల కన్వీనర్, నా పేరు జయరాం రెడ్డి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివాలయ కన్వీనర్ పనిచేసి తర్వాత సచివాలయ మండల కన్వీనర్ ప్రస్తుతం ఉన్నాను. గతంలో చంద్రబాబు నాయుడు చేసిన మోసాలన్నింటినీ 2014 నుంచి 19 దాకా తీసుకుంటే ఆయన చేసిన మోసాలన్నింటినీ దాదాపు ఒకటి ఒకటి తీసుకుంటే డ్వాక్రా మహిళలకైతే రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేని పరిస్థితుల్లో ఆయన మహిళలకు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ అన్నాడు, రైతులకు మోసం చేయడం జరిగింది. అదే పిల్లలకి ఏదైనా చదువుకున్న పిల్లలకి కానీ వాళ్ళకి ఏదో మంచి బడులు చదివిస్తాను అని చెప్పి అనడం జరిగింది, అది చేయలేని పరిస్థితి. అంతేకాకుండా చిన్న పిల్లలకి మామూలు వీళ్ళకి 2000 రూపాయల ఉద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి అది ఇవ్వలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఈ రోజు అదొక స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ విధంగా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటే ఒకసారి గతంలో ఆయన మోసాలతో ముందుకు రావడం జరిగింది, కానీ నిజాయితీగా ఎక్కడా పనిచేసేది లేదు. ప్రజలు ఎవరు ఆయన మనస్ఫూర్తిగా నమ్మిన పరిస్థితి లేదు. కాబట్టి 2019లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కటి పేదల కోసమే ఎక్కడైతే పేదరికం ఉందో ఆ పేదరికాన్ని ఉన్న ప్రతి ఒక్కరూ మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి పేదవాడు మనకు అభివృద్ధి చెందాలా, వాళ్ళు ముందుకు పోవాలా, చదువుకున్న పిల్లలైతే వాళ్ళు చదివించే విధంగా అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ప్రతి ఒక్క పని ఏ విధంగా అంటే రైతులకైతే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి రైతు భరోసా గానీ, రైతులకు సంబంధించిన ప్రతి ఒక్కటి 0% వడ్డీ గానీ అన్ని విధాలుగా రైతులకి మేలు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతు భరోసా కేంద్రాలు నిర్మించి రైతులు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చేయడం జరిగింది. అంతేకాకుండా మన అనంతపురము, మన ధర్మవరం నియోజకవర్గంలో చాలా మంది రైతులందరూ చాలా బీద పరిస్థితి, అంటే వర్షాలు లేక ఇబ్బంది పడే వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతులు ఆదుకున్న ఒకే ఒక ప్రభుత్వం అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మహిళలు తీసుకుంటే గత పాలనలో 2014-19లో ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి మన గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన అప్పులన్నింటినీ దాదాపు 4 దఫాలుగా ప్రతి ఒక్కసారి దాదాపు 215 కోట్ల రూపాయలు ఇచ్చి గతం చేసిన అప్పులన్నింటినీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రుణమాఫీ చేయడం జరిగింది. అవి కానీ సంవత్సరాల దాదాపు 4 దఫాల్లో రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా చదువుకున్న పిల్లలకైతే ప్రతి ఒక్కరూ నాడు నేడని స్కూల్ డెవలప్మెంట్ చేస్తూ ప్రతి ఒక్క ఇంట్లోనూ ఒకరు చదువుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, పేదరికం నుంచి వెలుగులోకి వస్తారనే ఒకే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి విద్య అనేది ముందుగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ముందుకు పోతున్నారు. అంతేకాకుండా మన అమ్మఒడి పథకం ద్వారా పిల్లలందరికీ అమ్మఒడి ఇస్తూ అందరినీ చిన్నపిల్లలందరూ మనకు ముందుకు చదువుకునే రీతిలో చేయడం జరిగింది. కాబట్టి ఏ విషయంలో అయినా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ దాన్ని బేతిలో తీసుకోవడం వల్ల మనం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది. గతంలో కంటే మెరుగ్గా దాదాపు 151 సీట్లు గతంలో గెలుచుకుంటే ఇప్పుడు 175 175, why not 175 అనే దాన్ని ఏ ప్రతి పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని మన ముఖ్యమంత్రి గారు గుండెలో ఉన్నారు కాబట్టి ఈ రోజు why not 175 అంటున్నారు. అంటే why not 175 ఏ విధంగా అంటారు అంటే ప్రతి కార్యకర్తకు మనం లబ్ధి చేకూరుస్తాం. లబ్ధి చేకూర్చాం కాబట్టి మనం ఈ రోజు మన వాళ్ళు మనల్ని మన గుండెల్లో పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు అనేది ఆయుధంలో తీసుకొని ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న రైతులతో సహా వాళ్ళు మరియు రైతులందరూ ఈ యొక్క మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గుర్తించారు. కాబట్టి ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు why not 175 అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి మా యొక్క విశ్వాసం. అంతేకాకుండా మన ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు గతంలో మనకి గుడ్ మార్నింగ్ అని చెప్పేసి తిరుగుతూ ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న వారిని చేయి తడిపి మీకు ఏ ఇబ్బందులు నేనున్నాను, మీ గుండెలో నేనున్నాను ధైర్యం చెప్పి మన ధర్మవరం నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇంటిని కలిసిన ఏకైక ఎమ్మెల్యే అంటే మన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. దాదాపు 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతి ఇంటిని టచ్ చేసిన వ్యక్తి ఒకే ఒక ఎమ్మెల్యే అంటే మన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. కాబట్టి మా వెంకటరామిరెడ్డి ధర్మవరంలో కానీ అత్యంత భారీ మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి ఈ టీఓటీ న్యూస్ ద్వారా నేను తెలియజేసుకుంటాను. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుప్పం నుంచి వచ్చినాం సార్.
సిద్ధానికి ఎందుకు వచ్చారు?
సిద్ధానికి జగన్ అన్న అభిమానంతో వచ్చినాం సార్. ఇక్కడ
అంటే దేనికి అభిమానం, ఏం చేశారు జగన్?
మాకు అన్ని విధాలుగా సహాయపడ్డాడు. అన్ని పథకాలు అమలవుతున్నాయి. అన్ని
మీకు ఏ పథకాలు లబ్ధి పొందారు మీరు?
రైతు భరోసా, అమ్మఒడి అన్ని వచ్చినాయి సార్.
ఇంకా మిగతా వాళ్ళకి మిగతా వచ్చిన వాళ్ళకి వచ్చినాయా?
అందరికి అందరూ డోర్ టు డోర్ డెలివరీ.
మీ కుప్పం నియోజకవర్గంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ వాలంటీర్లు, గ్రామ సచివాలయంలో పనితీరు అంతా కరెక్ట్ గానే ఉందా?
అంతా బాగుంది సార్. అంతా సచివాలయం కానీ ఆర్బీకే కానీ అన్ని విధాలుగా అన్ని సదుపాయాలు బాగున్నాయి సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి మీరు బాగా చూసిన తేడాలు ఏంటి?
చంద్రబాబు నాయుడు పరిపాలన సార్, వాళ్ళ జన్మభూమి కమిటీల్లో వాళ్ళు దోచుకొని జోబులు నింపుకున్నారు సార్. అదే విధంగా ప్రజలకు పెట్టడం లేదు సార్, పెట్టడం లేదు. అదే జగన్ అన్న అయితే అందరికీ ఒకే విధంగా, అందరికీ సరాసత్, అందరికీ ఆ కుల మత భేదాలు లేకుండా అన్ని విధాలుగాను సహకరించారు సార్.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
175, why not? కుప్పంలోనే తరిమి కొడతాం సార్, కుప్పంలోనే.
Please subscribe dot news.